హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Bharatiya currency స్వభావం కాలక్రమేణా అభివృద్ధి చెందింది. బ్రిటిష్ కాలంలో కరెన్సీ నోట్లకు భిన్నమైన ముఖం ఉండగా, స్వాతంత్రానంతరం కాలంలో భారత రూపాయి డిజైన్ పూర్తిగా మారిపోయింది. కొత్త డిజైన్ నోట్లు సులభంగా అందుబాటులో ఉండగా, పాత డిజైన్ నోట్లు కాలక్రమేణా తొలగించబడ్డాయి. అయినప్పటికీ చాలామంది వ్యక్తులు, నాణాల శాస్త్రవేత్తలు నాణాలు, నోట్లపై ఆసక్తిని చూపుతున్నారు. పాత నాణాలను సురక్షితంగా ఉంచుతున్నారు. ఇవి పరిమిత సంఖ్యలో ఉన్నందున పాత నోట్లను, నాణాలను అధిక ధర చెల్లించి సొంతం చేసుకుంటున్నారు. కాబట్టి చలామణిలో లేని లేదా మార్కెట్లో అరుదైన పాత నోట్లను కలిగి ఉన్న వారిలో మీరు ఒకరైతే ఆ కరెన్సీ నోట్లను వేలం వేయడం ద్వారా లక్ష రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ సంపాదించవచ్చు. మీరు ఈ నోట్లను ఈబేలో అమ్మచ్చు. ప్లాట్ఫామ్లో ఇలాంటి గమనికలు ఇప్పటికే జాబితా చేయబడ్డాయి. ఈబే మరియు ఇలాంటి ఆన్లైన్ మార్కెట్ ప్లేసులు వంటి ప్లాట్ఫామ్స్లో ఒక రూపాయి నోట్లను విక్రయించడం ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అయితే ఈ ప్రత్యేక అవకాశం అవకాశం ద్వారా గణనీయమైన మొత్తంలో డబ్బు సంపాదించడం నిజంగా సాధ్యమే. మీరు అమ్మాలనుకుంటున్న ఈ రూపాయి ఏ సంవత్సరంలో రూపొందించారో, ఏ కాలంలో ముద్రించారో ముఖ్యంగా ముఖ్యమైన విషయంగా ఇక్కడ చెప్పవచ్చు. వెబ్సైట్లో పొందుపరిచిన విధంగా మీ దగ్గర ఆ రూపాయి ఉన్నట్లయితే మీరు అధిక ధరతో వాటిని అమ్మచ్చు. అమ్మకం ద్వారా లక్ష రూపాయల వరకు సంపాదిస్తామన్న గ్యారంటీ లేదు. అంతిమ ధర డిమాండ్ నోట్ యొక్క మొత్తం స్థితి వంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. భారతదేశంలో పాత కరెన్సీ నోట్లు మరియు నాణాలకు ఉన్న ప్రాధాన్యత వాటి చారిత్రక విలువ వల్లే కాదు, అవి కలిగించే సేకరణల ఆకర్షణ వలన కూడా ఉంటుంది. చాలామంది నాణాలు, నోట్లు సేకరించేవారు ప్రత్యేక ముద్రణలతో ఉన్న నోట్లను, అరుదైన నాణాలను సంపాదించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇవి కేవలం చరిత్రకు గుర్తుగా ఉండకుండా భవిష్యత్తులో పెట్టుబడిగా కూడా ఉపయోగపడతాయి. కొన్ని సందర్భాల్లో ఈ పాత నోట్లు విదేశీయులకు కూడా ఆసక్తి కలిగిస్తాయి. ముఖ్యంగా బ్రిటిష్ ఇండియా కాలానికి చెందినవైతే. ఇంటర్నెట్లో అధిక డిమాండ్ ఉన్న పాత నోట్లలో కొన్ని సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లు, గాంధీజీ ముద్రతో వచ్చిన మొదటి నోట్లు లేదా ప్రభుత్వం వెనక్కు తీసుకున్న నోట్లైన ఐదు వందలు, వెయ్యి రూపాయల నోట్లు ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. సైట్లలో లేదా న్యూమిస్మాటిక్ షోల్లో సులభంగా అమ్మచ్చు. కొంతమంది డబ్బు సంపాదించడమే కాకుండా తమ సేకరణల పట్ల గర్వంగా కూడా భావిస్తూ ఉన్నారు. అయితే అమ్మే ముందు మార్కెట్ డిమాండ్, కొనుగోలుదారుల విశ్వసనీయత వంటి అంశాలను ఖచ్చితంగా పరిశీలించాలి. మీ దగ్గర నోటు నాణ్యంగా ఉందా, అది ముద్రించబడిన సంవత్సరం ఏంటి, ఏ రకమైన ముద్రణలో ఉంది, ఇలాంటి వివరాలన్నీ మీ అమ్మకాన్ని ప్రభావితం చేస్తాయి. కొన్ని నోట్లపై గవర్నర్ సంతకం, కొన్ని నోట్లతో తప్పు ముద్రణ, ఇలా ఉండే ప్రత్యేకతల వల్ల వాటికి మార్కెట్లో ప్రీమియం ధర లభిస్తుంది. అందుకే మీ దగ్గర ఉన్న పాత నోటు విలువైనదా అనే విషయం తెలుసుకోవడానికి నాణాల నిపుణులను సంప్రదించడం మంచిది. అప్పుడు మాత్రమే మీరు మీ విలువైన సంపదను సరైన విలువకు విక్రయించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.